నా పేరు భారతి, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. కర్ణాటక రాష్ట్రంలోని కలబుర్గి మహిళలు జొన్న రొట్టెలను బ్రాండ్గా మార్చి ఆర్థికాభివృద్ధి సాధిస్తున్నారన్న విషయం నాకు స్ఫూర్తినిచ్చింది.
నా పేరు నారాయణ దాస్ జ్యోతి రమణ, నేను వనపర్తి నివాసిని. మన తెలంగాణ మహిళలు భద్రాచలం నుండి సిరి ధాన్యాలతో బిస్కెట్స్ తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేయడం ఒకటి. కర్ణాటక రాష్ట్రంలోని కలబురిగి నుంచి మహిళలు జొన్న రొట్టెలు తయారు చేసి వాటిని కూడా విదేశాలకు, మన భారతదేశంలో అన్ని ప్రాంతాలకు ఎగుమతి చేయడం గురించి.
నా పేరు ఉప్పల శ్రీనివాసులు, నేను మహబూబాబాద్ నుండి మాట్లాడుతున్నాను. విశాఖపట్నంలో మూడు లక్షల మందితో జరిగినటువంటి యోగా కార్యక్రమాన్ని మరియు నౌకలో నిర్వహించిన యోగా దినోత్సవం గురించి, తెలంగాణలో రెండు వేల మంది దివ్యాంగులు నిర్వహించినటువంటి యోగా కార్యక్రమం గురించి ప్రస్తావించారు.
నా పేరు లావణ్య, మాది జగిత్యాల జిల్లా. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం చిరు వ్యాపారాలు చేస్తున్నారని చెప్పడం నాకు నచ్చింది. యోగాలో భారత్ విశ్వగురువుగా నిలవడం, దివ్యాంగులు సైతం యోగాలో పాల్గొనడం అందరికీ స్ఫూర్తిదాయకం.